విద్యార్థులకు ఫీజు రియంబర్స్‌మెంట్‌ను వెంటనే విడుదల చేయాలని PDSU విజృంభణ నాయకులు డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద PDSU నాయకులు విజయ్ మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్స్, ఉపకార వేతనాలు విడుదల చేయకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు గడుస్తున్నా విడుదల చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుందని PDSU విజృంభణ నాయకుడు విజయ్ మండిపడ్డారు. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ పెండింగ్లో ఉండడంతో విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురవుతున్నారన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఎనిమిది వేల కోట్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని PDSU విజృంభణ నాయకుడు విజయ్ హెచ్చరించారు.
నమస్కారం. పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు మొత్తం కూడా పెండింగ్లో ఉండడం వల్ల విద్యార్థులు అనేక రకాల మానసిక ఒత్తిళ్లకు గురవుతా ఉన్నారు. మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి ఉన్నటువంటి మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మొత్తం కూడా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే పెండింగ్లో ఉండడం వల్ల ఇటు యాజమాన్యాలు కావచ్చు, ఇటు ప్రభుత్వం కావచ్చు, చాలా హ్యాపీగా ఉంది. కానీ విద్యార్థులు మొత్తం కూడా రోడ్ల మీద కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రిమెంట్స్ ఏదైతే ఎనిమిది వేల కోట్లు ఉందో అది తక్షణమే చెల్లించాలని చెప్పేసి PDSU పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఏదైతే మీరు విద్యా విద్యా వ్యవస్థ పట్ల పూర్తి స్థాయిలో మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ పెండింగ్లో ఉండడం వల్ల మొత్తం సమాజానికి సంకేతాలు వేరే రకంగా పోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థ పట్ల చొరవ చూపి ఫీజు రీయింబర్స్మెంట్ని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.